ఎన్నికల ప్రణాళికను విడుదల చేసేందుకు సిద్ధమవుతోంది వైఎస్ఆర్సీపీ. ఇప్పటికే దానికి సంబంధించి వరుస భేటీలు నడుస్తున్నాయి మంత్రులతో, అలాగే కేబినెట్ భేటీతో సహా పార్టీలో ఉన్న కీలక నాయకులతో జగన్మోహన్ రెడ్డి గారు సమావేశం అవుతున్నారు. ఈ నెల 10వ తేదీన ఎన్నికల ప్రణాళికకు సంబంధించిన ఒక ప్రణాళికనైతే విడుదల చేయబోతున్నారు. ఎన్నికల సమయంలో ఎలా వెళ్ళాలి, పోల్ మేనేజ్మెంట్ ఎలా చేయాలి, బూతుల దగ్గర నుంచి అలాగే ఇప్పటికే బూత్ లెవెల్ కమిటీలు ఆల్రెడీ ఉన్నాయి, పోల్ మేనేజ్మెంట్ కూడా తెలుసు వైసీపీకి, ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ వచ్చేసింది కాబట్టి చాలా ఉప ఎన్నికల్లో చేసింది, స్థానిక ఎన్నికల్లో చేసింది. అలాగే ఏ రకమైన నిర్ణయాలు తీసుకోవాలి, ఇన్ఛార్జీలు, రీజనల్ కోఆర్డినేటర్లు ఇప్పటికే నియమించిన నేపథ్యంలో ఏం చేయబోతున్నారు. అయితే దీనికి తోడు ప్రధానంగా ఫైనల్ లిస్టును కూడా విడుదల చేయబోతున్నారు. 175 స్థానాలకు సంబంధించి అభ్యర్థులు ఎవరు అనేది నేరుగా జగన్మోహన్ రెడ్డి గారు విడుదల చేయబోతున్నారు. ఆ 10వ తారీఖునే ఎన్నికల ప్రచారానికి సంబంధించి ప్రణాళికతో పాటు ఎన్నికల వ్యూహంతో పాటు అభ్యర్థుల లిస్టు పూర్తిగా వాళ్ళే అసలైన అభ్యర్థులు, ఫైనల్ అభ్యర్థులు. ఇప్పటివరకు ఇన్ఛార్జీల పేరుతో లేదంటే కోఆర్డినేటర్ల పేరుతో, సమన్వయకర్తల పేరుతో కొనసాగిన వాళ్ళలో ఎంతమంది అభ్యర్థులు అవుతారు, ఎంతమంది పక్కకి వెళ్తారు అనేది కూడా తేలిపోబోతుంది. ఏది ఏమైనా 10వ తారీఖు అనేది ఇప్పుడు వైసీపీకి చాలా కీలకం. వైసీపీకి, వైసీపీలో ఉన్న నాయకులకి, ఆశావహులకి, వీళ్ళందరికీ ఏం జరుగుతుందో చూద్దాం.